నమస్తే, నేను Devi. Welcome to story board. ఢిల్లీలో అధికార మార్పిడి జరిగింది. హస్తిన ప్రజలు ఆప్కు గుడ్ బై చెప్పి కమలాన్ని వికసింపచేశారు. అన్నా హజారే ఈ ఓటమి కేజ్రీవాల్ స్వయంకృతమే అన్నారు. ఆప్ ఓటమి సంగతి పక్కన పెడితే స్వయంగా కేజ్రీవాల్ ఎమ్మెల్యేగా నెగ్గలేకపోవడం ఆ పార్టీకి పెద్ద షాక్ ఇచ్చింది. Congress ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఇక హర్యానాలో Congress కు ఆప్ దెబ్బేస్తే ఢిల్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ ఓట్లకు Congress గండు కొట్టింది. దీంతో మరోసారి ఇండియా కూటమి ఐకమత్యంపై చర్చ జరుగుతోంది. దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ సరికొత్త చరిత్ర సృష్టించింది. 27 ఏళ్ల తర్వాత అధికారాన్ని ఒడిసిపట్టింది. ఢిల్లీలో అధికారం లేని లోటును పూడ్చుకుంది.
ఢిల్లీలో ఉత్కంఠకు తెరపడింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలు నిజం చేస్తూ కమలం వికసించింది. ఆప్కు పట్టున్న ప్రాంతాల్లో కూడా బీజేపీ అభ్యర్థులు విజయం సాధించడం ఆ పార్టీ వ్యూహానికి అద్దం పడుతోంది. ఆప్ దిగ్గజాల్ని ఓటమి బాట పట్టించిన ఢిల్లీ ఓటర్లు కాషాయ పార్టీకి రాచబాట వేశారు. ఢిల్లీ అభివృద్ధికి గ్యారంటీ ఇచ్చిన మోడీ ఉచిత పథకాల విషయంలోనూ తగ్గలేదు. మరిప్పుడు బీజేపీ ఎలాంటి పాలనా విధానం తీసుకొస్తుంది అనేది చూడాల్సి ఉంది. 10 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న పక్కలో బల్లెంలా ఆప్ ఢిల్లీలో అధికారం చలాయించింది. మొదట్లో బీజేపీ ఆప్ను లైట్ తీసుకుంది. కానీ కేజ్రీవాల్ చీటికి మాటికి కేంద్రంతో గొడవ పెట్టుకోవడం, నేరుగా మోడీనే టార్గెట్ చేయడం, తానే భవిష్యత్తు ప్రధాని అనే ఊహల్లో ఉండడం కాషాయ పార్టీకి కోపం తెప్పించాయి. దీంతో పక్కా ప్లాన్ ప్రకారం ఆప్కు ఉచ్చులు వేస్తూ వచ్చింది. కొన్ని ఉచ్చుల నుంచి తప్పించుకున్న ఆప్ లిక్కర్ స్కామ్ నుంచి మాత్రం బయటపడలేకపోయింది. పైగా ఈ ఒక్క స్కామ్ పార్టీ పరువుని యమునలో ముంచేసింది. కేజ్రీవాల్ క్లీన్ ఇమేజ్ కు మరకలు పడ్డాయి. మిడిల్ క్లాస్ ఎక్కువగా ఉండే ఢిల్లీలో ఆప్ కూడా ఆ తాను ముక్కే అనే విషయం జీర్ణించుకోలేకపోయారు జనం. ఇటు బీజేపీ మాత్రం ఆప్ వైఫల్యాల పునాదులపై పార్టీని మరింతగా బలోపేతం చేసుకుంది. ఆర్ఎస్ఎస్ కూడా చాప కింద నీరులా వ్యూహాలు అమలు చేసింది. ఇవన్నీ కలిసొచ్చి బీజేపీని హస్తిన గద్దెనెక్కించాయి. ఆప్ స్వయంకృత అపరాధాలతోనే దెబ్బతిందని స్పష్టమవుతోందిక్కడ. ఆప్ ఎక్కువగా ఆశలు పెట్టుకున్న అంశం కేజ్రీవాల్ అరెస్టుపై సానుభూతి. కానీ ఢిల్లీ జనం దాన్ని మరో కోణంలో చూశారు. జార్ఖండ్లో హేమంత్ సోరెన్ అరెస్టుపై సానుభూతి జేఎంఎంని గెలిపించినట్టే ఇక్కడా జరుగుతుందనుకున్న ఆప్ లెక్క తప్పింది. ఆమ్ ఆద్మీ పార్టీ అని పేరు పెట్టుకుని వందల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ చేయడం, ఆ స్కామ్లో అడ్డంగా బుక్కై జైలుకు వెళ్లడం చీపురు పార్టీని కూడా కళంకిత పార్టీగా ముద్రకొట్టేశాయి. అవినీతి లేని సమాజం పేరుతో కేజ్రీవాల్ తమకు నమ్మక ద్రోహం చేశారని ఢిల్లీ జనం అనుకున్నారు. జనంలో వచ్చిన ఈ మార్పును బీజేపీ పసిగట్టగలిగినా ఆప్ మాత్రం తప్పులో కాలేసిందే.
ఆప్ అధినేత కేజ్రీవాల్ కూడా తన నియోజకవర్గంలో ఓటమి పాలయ్యారు. ఈ తరుణంలో ఢిల్లీ సచివాలయ ఉద్యోగులకు లెఫ్టినెంట్ గవర్నర్ నుంచి స్పష్టమైన ఆదేశాలొచ్చాయి. దీంతో ఢిల్లీ సెక్రటేరియట్ను సీజ్ చేశారు. సచివాలయం నుంచి ఏ ఒక్క ఫైల్ రికార్డ్, హార్డ్ డ్రైవ్ బయటకు వెళ్లకూడదని లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశాలు జారీ చేశారు. 10 ఏళ్లకు పైగా ఢిల్లీలో అధికారం చలాయించిన ఆప్పై బీజేపీ కొన్నేళ్లుగా అవినీతి ఆరోపణలు చేస్తూ వస్తోంది. ఢిల్లీలో బీజేపీ అధికారంలోకొస్తే అసెంబ్లీలో కాగ్ నివేదికలు ప్రవేశపెడతామని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. ఆ మేరకు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశాలను జారీ చేశారు. గత ప్రభుత్వానికి సంబంధించి ఒక్క ఫైల్ కూడా బయటకు వెళ్లకూడదని పేర్కొన్నారు. గతంలో పలు రాష్ట్రాల్లో అధికారం చేతులు మారినప్పుడు ఫైళ్లు చోరీకి గురయ్యాయి. ఢిల్లీలో అలా జరగకూడదని బీజేపీ కృతనిశ్చయంతో ఉంది. ఈ మేరకు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ రంగంలోకి దిగారు. ఢిల్లీలో అధికార పక్షంగా బీజేపీ, ప్రతిపక్షంగా ఆప్ సెటిల్ అయ్యాయి. Congress మాత్రం ముచ్చటగా మూడోసారి 0 సీట్లకే పరిమితమైంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల చరిత్రలో Congress పార్టీ ఓ అగ్రశ్రేణి శక్తిగా కొనసాగింది. ముఖ్యంగా షీలా దీక్షిత్ నేతృత్వంలో 1998, 2003, 2008 ఎన్నికల్లో విజయ పరంపర సాధించి 3 సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అయితే 2014 తర్వాత రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. 2011లో జరిగిన అన్నా హజారే ఉద్యమం రాజకీయం మీద పెను ప్రభావం చూపించింది. ఈ ఉద్యమం నుంచి పుట్టిన ఆమ్ ఆద్మీ పార్టీ 2013లో తొలిసారి ఢిల్లీ ఎన్నికల్లో పోటీ చేసి 28 సీట్లు గెలుచుకుంది. ఆ తర్వాత 2015, 2020 ఎన్నికల్లో భారీ మెజారిటీతో అధికారం చేపట్టింది. ప్రజా సమస్యలపై కేజ్రీవాల్ ప్రభావం, మినిమం బిల్స్, ఉచిత విద్యుత్, నీటి సరఫరా, ఆరోగ్య పథకాలు వంటి సంక్షేమ కార్యక్రమాలతో ప్రజల్లో విశ్వాసాన్ని పెంచుకున్నారు. అటు షీలా దీక్షిత్ తర్వాత Congress పార్టీ బలహీనపడిపోయింది. క్షేత్రస్థాయిలో మద్దతుదారులు క్రమంగా ఆప్ వైపుకు మారిపోయారు. 2014 నాటి మోడీ ప్రభంజనం, ఆప్ ఆకర్షణ వల్ల యువ ఓటర్లు Congress పూర్తిగా పక్కన పెట్టేశారు. బీజేపీతో పోటీ చేసే స్థాయిలో నిలబడలేకపోవడం, విపక్షంగా Congress తేలిపోవడం దీనిలో భాగంగా ఉన్నాయి. ఢిల్లీ ప్రజలు తమ నిర్ణయాన్ని మార్చుకోవడానికి గల కారణాలను విశ్లేషిస్తే ఆప్పై వ్యతిరేకత పెరగడం ముఖ్య కారణంగా కనిపిస్తోంది. విద్యుత్, నీటి ఉచిత సదుపాయాల్లో వచ్చినటువంటి అవాంతరాలు, ఆరోగ్య సంరక్షణలో లోపాలు, మొహల్లా క్లినిక్స్ పై ప్రజల్లో అసంతృప్తి, కేజ్రీవాల్పై వచ్చిన అవినీతి ఆరోపణలు ఎక్కువగా దీనిలో ఉన్నాయి. బీజేపీ అధికారంలోకి రావడానికి గల కారణాల్లో కేంద్రంలో బీజేపీ అనుసరిస్తున్న విధానాలు, హిందుత్వ రాజకీయ ప్రభావం, సుస్థిర అభివృద్ధి పేరుతో ప్రజలను ఆకట్టుకోవడం ముఖ్య కారణాలుగా ఉన్నాయి. Congress విఫలమవడానికి గల కారణాల్లో ఢిల్లీలో తగినంత ప్రచారం లేకపోవడం, యువతలో మద్దతు కోల్పోవడం, సమర్థ నాయకత్వం లేకపోవడం ముఖ్య కారణాలు.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల చరిత్రలో Congress నుంచి ఆప్ వైపు, ఆ తర్వాత బీజేపీకి మారుతున్న ప్రజా మద్దతు ఒక ముఖ్యమైన పరిణామంగా చెప్పవచ్చు. 2014 తర్వాత ఆప్ విపరీతంగా బలపడగా Congress పూర్తిగా దెబ్బతింది.
మరోసారి అధికారంలోకి వస్తాము అనుకున్న ఆప్ కలలు కలలయ్యాయి. అధికారం కోసం బీజేపీ 27 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ ఫలించింది. ఆప్ ఓటమికి బీజేపీ గెలుపుకు వెనక బలమైన కారణాలే కనిపిస్తున్నాయి. పార్టీలు ఏమనుకున్నా, నేతలు ఎలాంటి అంచనాలేసుకున్నా క్షేత్రస్థాయి అంశాలే ఓటర్లను ప్రభావితం చేస్తాయని మరోసారి నిరూపితమైంది.
దాదాపు 27 సంవత్సరాల కిందట బీజేపీ నేత సుష్మా స్వరాజ్ 52 రోజులు ఢిల్లీ ముఖ్యమంత్రిగా కొనసాగారు. అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా తర్వాత అతిషి ఢిల్లీ మూడో మహిళా ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. కేజ్రీవాల్ రాజీనామా అనంతరం ఢిల్లీ ఎన్నికల స్వరూపమే మారిపోయింది. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వ విధానాలపై గళం విప్పడంతో పాటు దానికి తోడు ఆప్కు దీటుగా బీజేపీతో పాటు Congress సైతం అభ్యర్థులను రంగంలోకి దింపింది. అయితే బీజేపీ గెలుపు, ఆప్ ఓటమికి పలు కారణాలున్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇవే ఈ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ గెలుపు అవకాశాలను దెబ్బకొట్టినట్టుగా అంచనా వేస్తున్నారు. ఢిల్లీలో కేజ్రీవాల్ వరుసగా 3 సార్లు ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆయన ప్రజాకర్షక పథకాలతో వరుసగా మూడోసారి ఢిల్లీ పీఠాన్ని నిలబెట్టుకున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు జైలు పాలయ్యారు. ఢిల్లీ మద్యం పాలసీకి సంబంధించిన కేసులో సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టై జైలుకు వెళ్లారు. అరెస్టైన సమయంలో సీఎం పదవికి రాజీనామా చేయని కేజ్రీవాల్ గతేడాది సెప్టెంబర్లో తన పదవికి రాజీనామా చేశారు. ఆ పార్టీకి చెందిన కీలక నేతలు సత్యేందర్ జైన్ మనీ లాండరింగ్ కేసులో జైలుకు వెళ్లారు. అదే సమయంలో మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా మద్యం పాలసీ కేసులో అరెస్టై జైలు జీవితం గడిపారు. రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్ సైతం జైలుకు వెళ్లాల్సొచ్చింది. ఆమ్ ఆద్మీ పార్టీ కీలక నేతలందరూ జైలుకు వెళ్లడం కాస్త పార్టీకి ఇబ్బందికరంగా మారింది. ముఖ్యమైన విషయం ఏంటంటే అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టి అధికారంలోకి వచ్చిన కేజ్రీవాల్ అదే అవినీతి ఆరోపణల్లో చిక్కుకున్నారు.
ये आपदा वाले ये कहकर राजनीति में आए थे कि हम राजनीति बदल डालेंगे, लेकिन ये कट्टर बेईमान निकले। जिस पार्टी का जन्म ही भ्रष्टाचार के विरुद्ध हुए आंदोलन से हुआ हो, वही भ्रष्टाचार में लिप्त हो गई।
ఎన్నికల్లో అరవింద్ కేజ్రీవాల్ పార్టీ ప్రజలకు భారీగా తాయిలాలు ప్రకటించింది. ఉచిత విద్యుత్, ఉచిత నీటి సరఫరా పథకాలు ఆమ్ ఆద్మీ పార్టీకి ఆదరణ లభించేలా చేశాయి. గతంలో బీజేపీ ఉచిత పథకాలకు వ్యతిరేకంగా గళం విప్పింది.
కేజ్రీవాల్ దాన్ని సద్వినియోగం చేసుకుని దేశవ్యాప్తంగా ఉచిత విద్యుత్తో పాటు పలు పథకాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈసారి ఎన్నికల్లో ఆప్ తరహాలోనే బీజేపీ సైతం ఉచిత పథకాలతో ఓటర్లకు గేలం వేసింది. Congress పార్టీ సైతం అదే ట్రిక్ ని ప్లే చేసింది. బీజేపీ గర్భిణులకు ఆర్థిక సాయం, 500కే గ్యాస్ సిలిండర్, వృద్ధులకు 2500 పెన్షన్, ఆయుష్మాన్ భారత్, అటల్ క్యాంటీన్ కింద 5 రూపాయలకే భోజనం తదితర పథకాలను ప్రకటించింది. గతంలో ఉచిత పథకాల జోలికి వెళ్లని బీజేపీ ఈసారి భిన్నంగా భారీ తాయిలాలు ప్రకటించింది. Congress సైతం భారీగానే ఎన్నికల్లో వరాలు ప్రకటించింది. ఎన్నికల్లో ఆప్కు కాస్త ఇబ్బందికరంగా మారింది. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ శీష్ మహల్ అంశాన్ని లేవనెత్తింది. ఢిల్లీ ముఖ్యమంత్రి నివాసం కోసం విలాసవంతమైన భవనం నిర్మాణం కోసం కోట్లాది రూపాయలు వెచ్చించడంపై బీజేపీ ప్రశ్నలు లేవనెత్తింది. ఈ విషయంలో బీజేపీ పోస్టర్లు విడుదల చేసి కేజ్రీవాల్ సర్కార్ను కార్నర్ చేసింది. Congress కూడా ఈ అంశాన్ని లేవనెత్తింది. దేశ పార్లమెంట్లోనూ ప్రధాని నరేంద్ర మోదీతో పాటు పలువురు నేతలు ఈ అంశంపై ఆప్ను కార్నర్ చేసేందుకు ప్రయత్నించారు. యమునా నది స్వచ్ఛతతో పాటు నీటి ఎద్దడి తదితర సమస్యలు ఆమ్ ఆద్మీ పార్టీని చుట్టుముట్టాయి. గతంలో కేజ్రీవాల్, ఆప్ నేతలందరూ యమునా అంశాన్ని లేవనెత్తారు. తాము అధికారంలోకొస్తే యమునా నదిని శుభ్రంగా మారుస్తామని నేతలు ప్రకటించారు. ఆ తర్వాత ఎన్నికల్లో ఆప్కు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవకాశమిస్తారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్నా యమునా నది శుభ్రతపై దృష్టి పెట్టలేకపోయింది. ఈసారి ఎన్నికల ప్రచారానికి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఢిల్లీకొచ్చి కేజ్రీవాల్కు సవాల్ విసిరారు. ఆప్ ప్రభుత్వం యమునా నదిని డంప్యార్డ్లా మార్చేసిందని, తాను కుంభమేళా సందర్భంగా త్రివేణి సంగమంలో మంత్రులతో కలిసి స్నానం చేశానని, కేజ్రీవాల్ తన మంత్రులతో కలిసి యమునా నదిలో స్నానం చేస్తారా అంటూ సవాల్ విసిరారు. ఆ తర్వాత కేజ్రీవాల్ యమున నీరంతా కలుషితమైందని, దీనికి హర్యానా ప్రభుత్వమే కారణమని ఆరోపించారు. కేజ్రీవాల్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తూ హర్యానా సీఎం నాయబ్ సింగ్ సైని యమునా నీటిని తాగి చూపించారు. ఇవే కాకుండా ఢిల్లీ రోడ్లు, వర్షాకాలంలో వరద సమస్యలపై బీజేపీ, Congress పార్టీలు ప్రభుత్వాన్ని చుట్టుముట్టాయి. ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా ఢిల్లీ పీఠాన్ని దక్కించుకోవాలనే కసితో ఉంది బీజేపీ. అందులో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీని అన్ని రకాలుగా టార్గెట్ చేస్తూ వచ్చింది. ఆమ్ ఆద్మీని డిజాస్టర్గా పేర్కొంటూ ఎన్నికల నినాదాన్ని బీజేపీ రూపొందించి అమలు చేసింది. ఎన్నికల సభల్లో పాల్గొన్న ప్రధాని నరేంద్ర మోడీ ఆ ప్రభుత్వాన్ని ఢిల్లీకి ఆపదగా అభివర్ణించారు కూడా. కేజ్రీవాల్ సర్కార్ అన్ని రంగాల్లో విఫలమైంది అని ఆరోపిస్తూ బీజేపీ కార్యకర్తల్లో ఉత్సాహం నింపారు. ఈ ఎన్నికల నినాదంతో బీజేపీ అడుగడుగునా కేజ్రీవాల్ను, ఆయన పార్టీని టార్గెట్ చేసింది. ఢిల్లీలో ఆయుష్మాన్ భారత్ పథకం అమలు చేయకపోవడంపై పెద్ద ఎత్తున విమర్శలు చేసింది. పథకంతో కలిగే ప్రయోజనాలను బీజేపీ ఢిల్లీ ప్రజలకు వివరించింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో Congress ఒక్క సీటును గెలవలేకపోయింది. Congress 2015 అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 9.7% ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇక 2020లో అత్యల్పంగా 4.3% ఓట్లు పోలయ్యాయి. ఈసారి 6.62% వరకు ఓట్లొచ్చాయి. అయితే గత లోక్సభ ఎన్నికల్లో Congress ఆమ్ ఆద్మీ పార్టీకి ఐక్యంగా బీజేపీకి సవాల్ విసిరాయి.
అసెంబ్లీ ఎన్నికలకు ముందు రెండు పార్టీలు తెగదింపులు చేసుకున్నాయి. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో Congress స్వల్పంగా ఓట్ల శాతం పెరగ్గా ఫలితాలపై ఈ ప్రభావం కనిపిస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. Congress పెరిగిన ఓటింగ్తో ఆప్ విజయ అవకాశాలను దెబ్బకొట్టినట్టు కనిపిస్తోంది. ఢిల్లీ ఎన్నికల్లో 1998 తర్వాత దాదాపు 27 ఏళ్లకు, అంటే 6 అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీజేపీ గెలవడంతో కాషాయ పార్టీ సంబరాలు చేసుకుంటోంది. ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ అంటూ సామాన్యులకు చేరువైన కేజ్రీవాల్ పార్టీ ఆమ్ ఆద్మీ అంటే సామాన్య ప్రజలకు దూరం కావడమే ఆ పార్టీ ఓటమికి ముఖ్య కారణాలుగా నిలిచాయి. ముఖ్యంగా సామాన్యుడిలా ఉంటా అని చెప్పిన అరవింద్ కేజ్రీవాల్ కొన్ని వందల కోట్లు తగలేసి శీష్ మహల్ నిర్మించుకోవడం, ప్రభుత్వ వాహనాలు వ్యక్తిగతంగా ఉపయోగించమని చెప్పిన ఆ పార్టీ నేతలు చివరకు చెప్పిన వాగ్దానాలను జల్లకొట్టారు. ప్రజాకర్షక పథకాలతో ఆ పేద మధ్యతరగతి వర్గాల్లో ప్రజాదరణ పొందినా స్థానిక సమస్యలు ఆ పార్టీకి నష్టం చేకూర్చాయి. ముఖ్యంగా తాగునీటి కొరత, పాడైపోయిన రోడ్లు, ప్రజా రవాణాలో పలు సమస్యలు ఆప్ పుట్టిని ముంచాయి. మరోవైపు శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసిన ఆప్ సిట్టింగ్ ఎమ్మెల్యేలపై ఉన్న వ్యతిరేకత బీజేపీకి కలిసొచ్చాయి. నియోజకవర్గాల వారీగా విఫలమైన ఆప్ ఎమ్మెల్యేలపై ఛార్జ్షీట్లు విడుదల చేస్తూ బీజేపీ ప్రచారం చేయడం ఆప్ ఓటమికి బాటలు వేసింది. ముఖ్యంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత చాలా పనిచేసింది.
आज दिल्ली के चुनाव के नतीजे आए हैं और जनता का जो भी निर्णय है, जनता का जो भी फैसला है, उसे हम पूरी विनम्रता के साथ स्वीकार करते हैं। जनता का निर्णय सर माथे पर। मैं भारतीय जनता पार्टी को इस जीत के लिए बहुत बहुत बधाई देता हूं और मैं उम्मीद करता हूं कि जिस उम्मीद के साथ और जिस आशा के साथ लोगों ने उनको बहुमत दिया है।
కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రాజకీయంగా చేసిన ఒత్తిడితో కేసులు బనాయించి ఆప్ నేతలను వేధిస్తుందని ఆప్ పెద్ద ఎత్తున ప్రచారం చేసి సానుభూతి పొందేందుకు ప్రయత్నించినా అది విఫలమైంది. పైగా కేంద్రంతో నిరంతరం ఏదో ఒక గొడవలు. మరోవైపు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ చీటికి మాటికి పేచీలు కూడా అక్కడ ఓటర్లకు ఆప్పై తీవ్ర వ్యతిరేకతను పెంచేలా చేశాయి. కేవలం ఎన్నికలప్పుడే రాజకీయాలు, మిగతా సమయాల్లో అభివృద్ధిలో భాగంగా కేంద్రంతో పనిచేయాలన్న స్పృహ లేకపోవడం ఆప్ కొంపముంచాయి. ముఖ్యంగా ఢిల్లీ ఎన్నికల్లో అన్నా హజారే చెప్పిన మద్యం కుంభకోణంతో పాటు ధన వ్యామోహం, పదవి వ్యామోహాలు ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి కారణాలుగా నిలిచాయి. కేంద్రం ప్రకటించిన 12 లక్షల ఇన్కమ్ ట్యాక్స్తో పాటు 8వ పే కమిషన్ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి కారణాలుగా నిలిచాయి. 3 సార్లు సీఎంగా బాధ్యతలు నిర్వహించిన కేజ్రీవాల్కు ప్రజాదరణ కొంతలో కొంత ఉన్నా పార్టీలో ఇతర నేతలు ఆ స్థాయిలో లేకపోవడం కూడా ఆ పార్టీకి నష్టం చేకూర్చింది. ఇండియా కూటమిలో ఆప్, Congress పార్టీలు భాగస్వాములైనా అసెంబ్లీ ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేయడం కూడా పెద్ద నష్టమే కలిగించింది. మరోవైపు ఎంఐఎం, Congress పార్టీల ఓట్ల చీలిక కూడా ఆప్కు ఓటమి పాలు చేసేలా చేసింది. అదే బీజేపీకి కలిసొచ్చిందని చెప్పాలి.
ఆప్కు సాంప్రదాయ ఓటర్లుగా నిలుస్తున్న ముస్లిం, దళిత ఓట్లను Congress చీల్చేయడంతో ఆప్కు తీవ్ర నష్టం చేకూర్చింది. కేంద్రంలో వరుసగా బీజేపీ అధికారంలోకి రావడం, అదే సమయంలో రాష్ట్రంలో వరుసగా ఆప్ అధికారంలోకి వస్తూ ఉండడంతో రెండు పార్టీల మధ్య ఉన్న రాజకీయ పోరుతో ఢిల్లీలో అభివృద్ధి కుంటుపడుతుందనే అభిప్రాయం కూడా ఓటర్లలో కనిపించింది. ఈ కారణాలన్నీ కలగలిపి చీపుర్ని ఢిల్లీ నుంచి బయటపడేశాయి.
ఢిల్లీ శాసనసభ ఎన్నికల ఫలితాల్లో Congress పార్టీ పెద్దగా ప్రభావం చూపించలేదు. ఓట్ల పరంగా మూడో స్థానానికి పరిమితమైన ఆ పార్టీ ఒక్క విషయంలో మాత్రం టార్గెట్ రీచ్ అయినట్లుగా చర్చ నడుస్తోంది. పెద్దగా ఆశలు లేకపోయినా కేజ్రీవాల్ ఓటమి టార్గెట్గా బరిలోకి దిగిన హస్తం ఆ లక్ష్యం సాధించిందని చెప్పాలి.
లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్న ఆప్ శాసనసభ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసింది. మరోవైపు ఇండియా కూటమి భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి ఎస్పీ, టీఎంసీ సహా మరికొన్ని పార్టీలు ఢిల్లీ ఎన్నికల్లో ఆప్కు మద్దతుగా ప్రకటించాయి. ఢిల్లీలో ఆప్ గెలిస్తే దేశ రాజకీయాల్లో Congress లేని మరో కూటమిని ఏర్పాటు చేసి లీడ్ చేయాలనే ఆలోచనలో కూడా కేజ్రీవాల్ ఉన్నారని చెబుతారు. దీంతో ఆప్ ఢిల్లీలో గెలిస్తే తమ రాజకీయ భవిష్యత్తుకు మరింత ఇబ్బంది వచ్చే అవకాశం ఉందని గ్రహించిన Congress తాము గెలవకపోయినా ఆప్ ఓడిపోవాలనే లక్ష్యంతో పనిచేయాలనే నిర్ణయానికొచ్చింది. ఆప్ ఓడిపోతే కేజ్రీవాల్తో పాటు మిగిలిన ఇండియా కూటమిలోని పక్షాలు Congress నేతృత్వంలో నడిచే అవకాశం ఉంది. ఢిల్లీ ఎన్నికల్లో ఒక సీటు గెలుచుకోకపోయినా ఆప్ను ఓడించాలనే విషయంలో మాత్రం Congress గెలిచినట్టు ప్రచారం జరుగుతోంది. లోక్సభ ఎన్నికల్లో ఆప్, Congress కలిసి పోటీ చేయడంతో ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని అంతా భావించారు. హర్యానా ఎన్నికల్లో తాము అడిగిన సీట్లు ఇవ్వడానికి Congress అంగీకరించకపోవడంతో ఢిల్లీ ఎన్నికల్లో ఎవరితో పొత్తు ఉండదని కేజ్రీవాల్ ప్రకటించారు. పొత్తుంటే బాగుంటుందనే చర్చ రెండు పార్టీల నాయకులు భావించినప్పటికీ కేజ్రీవాల్ మొండిపట్టు, ఏకపక్ష నిర్ణయం కారణంగా ఢిల్లీలో Congress, ఆప్ విడివిడిగా పోటీ చేశాయి. Congress పెద్దగా ఓట్లు సాధించినప్పటికీ స్వల్ప మెజారిటీతో బీజేపీ గెలిచిన స్థానాల్లో మాత్రం Congress కారణంగా ఆప్కు నష్టం కలిగినట్టు ఫలితాల సరళి చూస్తే తెలుస్తోంది. Congress పోటీ చేసిన 70 స్థానాలకు గాను 2 నుంచి 3 మినహా మిగతా స్థానాల్లో పెద్దగా ప్రభావం చూపించలేదు. మాజీ సీఎం షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ పోటీ చేసిన న్యూఢిల్లీ నియోజకవర్గంలో Congress కనీసం 5,000 ఓట్లు దాటని పరిస్థితి నెలకొంది. ఫలితాల సరళి చూస్తే పోటీ ఆప్, బీజేపీ మధ్యనే సాగినట్టుగా కనిపిస్తోంది. సంప్రదాయ ఓటర్లు తప్పితే మిగతా ఓటర్లు ఆప్ లేదా బీజేపీ వైపు మొగ్గు చూపినట్టు తెలుస్తోంది. మొత్తానికి బీజేపీ ఢిల్లీ అధికార పీఠాన్ని దక్కించుకున్నప్పటికీ ఆప్ను ఓడించాలనే లక్ష్యంతో Congress విజయం సాధించినట్టు చెప్పుకోవాలి. ఆప్, Congress కలిసి పోటీ చేసి ఉంటే తప్పకుండా మరింత టఫ్ ఫైట్ ఉండేదనే చర్చ జరుగుతోంది. ఈ ఎన్నికల్లో ఆప్తో పొత్తుకు Congress ముందుకొచ్చినా అందుకు కేజ్రీవాల్ నో చెప్పేశారు. దీంతో Congress సొంతంగా పోటీ చేసింది. దాదాపు 6.68% పైగా ఓటింగ్ను దక్కించుకుంది.
ప్రభుత్వ వ్యతిరేక ఓటును Congress ఎంతో కొంత చీల్చడం కూడా బీజేపీకి కలిసొచ్చింది. ఆప్ Congress కి కలిపి 50% వరకు ఓట్ షేరింగ్ వచ్చింది. ఇక సొంతంగా పోటీ చేసిన బీజేపీ 48% ఓట్లతో 40కి పైగా సీట్లతో విజయాన్ని అందుకుంది. బీజేపీ కంటే ఇండియా కూటమికి ఎక్కువ ఓట్లొచ్చినా విడివిడిగా పోటీ చేయడం వల్ల గెలుపు సాధ్యం కాలేదు. ఇక్కడ ఢిల్లీ ఫలితాలు హర్యానా ఫలితాన్ని గుర్తు చేస్తున్నాయి. హర్యానాలో అలాగే Congress, ఆప్ ఈగోలకు పోయి వేర్వేరుగా పోటీ చేసి బీజేపీని గద్దెనెక్కించాయి. అక్కడ కూడా రెండు పార్టీలకు వచ్చిన ఓట్ల శాతం బీజేపీ కంటే ఎక్కువగానే ఉంది. కానీ మిత్రభేదం అధికారాన్ని బంగారు పళ్ళెంలో కాషాయ పార్టీకి అప్పగించింది. అయినా సరే ఈ రెండు పార్టీలు పంతాలు వేయలేదు. పట్టుదలకు పోయి ఢిల్లీలో కూడా మిత్రభేదం పెట్టుకున్నాయి. అక్కడ Congress గెలవకపోయినా అడుగడుగునా ఆప్ ముందరి కాళ్లకు బంధాలు వేసి అంతిమంగా అధికారాన్ని దూరం చేయడంలో విజయవంతమైంది. ఈ పార్టీల తీరు చూసి విసిగిపోయి నేషనల్ కాన్ఫరెన్స్ అధినేత ఒమర్ అబ్దుల్లా కూడా మీరు ఇలాగే కొట్టుకుంటూ ఉండండి, బీజేపీ గెలుస్తూ ఉంటుంది అని కామెంట్ చేశారు. ఇక గెలుపు కోసం క్షేత్రస్థాయిలోనూ బీజేపీ పక్కా వ్యూహంతో ముందుకు సాగింది. ప్రతి బూత్లో కనీసం 50% ఓట్లు సాధించేలా కార్యకర్తలకు లక్ష్యాన్ని నిర్దేశించింది. అసెంబ్లీ స్థాయిలో గతంలో సాధించిన దానికంటే 20,000 ఓట్లను అధికంగా సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మేరకు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అధిష్టానం దిశానిర్దేశం చేసింది. గత కొన్ని నెలలుగా బూత్ స్థాయిలో ఓటర్ల జాబితాను బీజేపీ క్షుణ్ణంగా పరిశీలించింది. పార్టీ అనుకూల, వ్యతిరేక ఓటర్లపై ఖచ్చితమైన అంచనాకొచ్చింది. తద్వారా వ్యతిరేక ఓటర్లను తమ వైపు ఆకర్షించేందుకు, వారితో చర్చలు జరిపేందుకు ఆ పార్టీకి అవకాశం దక్కింది. కరోనా సమయంలో ఇతర రాష్ట్రాలకు చెందిన చాలా మంది ఢిల్లీ వదిలి తమ స్వస్థలాలకు వెళ్లిపోయారు. ఓటర్ల జాబితా ప్రకారం పార్టీ కార్యకర్తలు వారందరికీ ఫోన్లు చేసి ఓటు వేసేందుకు పిలిపించారు. వీరిలో ప్రధానంగా యూపీ, బీహార్, జార్ఖండ్, ఉత్తరాఖండ్ నుంచి వచ్చి ఢిల్లీలో ఉంటున్న ప్రజలపై బీజేపీ దృష్టి సారించింది. వారి ఓట్లను చాలా కీలకంగా భావించిన పార్టీ ఆయా రాష్ట్రాలకు చెందినటువంటి నేతలను ప్రచారకర్తలుగా నియమించింది. ఇది కూడా బీజేపీ గెలుపులో కీలకమని చెప్పాలి. బూత్, నియోజకవర్గ స్థాయిలో పరిస్థితులను గమనించేందుకు జాతీయ స్థాయి నాయకులకు పార్టీ అధిష్టానం కీలక బాధ్యతలు అప్పగించింది. కేంద్ర మంత్రులు, పక్క రాష్ట్రాల్లోని పార్టీ ముఖ్యనేతలకు నిర్దిష్టమైన బాధ్యతలు అప్పగించింది. కేంద్ర మంత్రులు ఒక్కొక్కరికి 2 నియోజకవర్గాలను కేటాయించి అక్కడ తీసుకుంటున్న ప్రతి నిర్ణయానికి వారే బాధ్యులని స్పష్టం చేసింది. క్షేత్రస్థాయిలో పనిచేసే బృందం ప్రతిరోజు అధిష్టానానికి నివేదిక ఇచ్చేలా స్పష్టమైన ఆదేశాలిచ్చింది. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గాన్ని బీజేపీ కొన్ని క్లస్టర్లుగా విభజించింది. వీటిలో మురికివాడలు, అనధికార కాలనీలు, వీధి వ్యాపారులు ఎక్కువగా నివసించే ప్రాంతాలపై దృష్టి సారించింది. ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు తెలుసుకుని అధికారంలోకి వస్తే వాటిని పరిష్కరిస్తామని స్పష్టమైన హామీలిస్తోంది. ఈ ప్రక్రియలో ఆర్ఎస్ఎస్ కీలకంగా వ్యవహరించింది.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కమల వికాసానికి ఆ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అత్యంత కీలకమని చెప్పాలి. గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ తమ మేనిఫెస్టోను ప్రకటించింది బీజేపీ. ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు 3 విడతల్లో మేనిఫెస్టో ప్రకటించిన కమలం పార్టీ ఎన్నడూ లేనంతగా హామీల వర్షం కురిపించింది. పేద కుటుంబాలకు 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్, గర్భిణీలకు 21,000 ఆర్థిక సాయం, సీనియర్ సిటిజన్లకు 2,500 పెన్షన్, వితంతువులు నిరుపేద మహిళలకు 2,500 పెన్షన్, అటల్ క్యాంటీన్లతో 5 రూపాయలకే భోజనం, ఆటో టాక్సీ డ్రైవర్లకు సంక్షేమ బోర్డు 10 లక్షల జీవిత బీమా, గృహ కార్మికులకు సంక్షేమ బోర్డు 10 లక్షల జీవిత బీమా, ఢిల్లీ ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు, స్వయం సహాయక బృందాల్లో పనిచేసే మహిళలకు 1,00,000 రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు వంటి హామీలతో ఓటర్లను ఆకట్టుకుంది. వీటితో పాటు యమునా నది ప్రక్షాళన వంటి మరికొన్ని హామీలు ఇచ్చింది. కేంద్ర బడ్జెట్లో పన్ను మినహాయింపుల అంశం మధ్యతరగతి ఓటర్లు బీజేపీ వైపు మొగ్గేలా చేసినట్టు ఫలితాల సరళిని బట్టి అర్థమవుతోంది. మధ్యతరగతి ఎక్కువగా ఉన్న ఢిల్లీలో బీజేపీకి స్పష్టమైన మెజార్టీ దక్కింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్, శీష్ మహల్ వివాదం, అవినీతి, యమునా కాలుష్యం వివాదం ఆప్కు ఉన్న క్లీన్ ఇమేజ్ ను దెబ్బతీశాయి. దీనికి తోడు కేజ్రీవాల్ మానస పుత్రికలైన మొహల్లా హాస్పిటల్స్, ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యకు ఈసారి ఓటర్లు పట్టం కట్టలేదు. ఆ పుట్టుక తర్వాత మొదటిసారి ప్రభుత్వ వ్యతిరేకత బహిరంగంగా కనిపించింది. దీన్ని సమర్థంగా వినియోగించుకుని గెలుపు ఉట్టికొట్టడంలో బీజేపీ సక్సెస్ అయింది.